Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయం 10వ వచనము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుకుందురు అని మాట్లాడుతున్నాడు. నిజమే, మనం ఒక్కొక్కసారి మనకు సమస్యలు శత్రువు వలె చుట్టుముట్టినను, అనారోగ్యం కలవరపెట్టినను, అక్కరలు తీరకపోయినను, నమ్మిన వారే ద్రోహం చేసినను, శ్రమ ఏ రూపములో నీ ముందు నిలబడినను భీతి చెందకుము. నాకే ఎందుకు శ్రమలు, నాకే ఎందుకు ఈ వేదనలు, నిందలు, అవమానాలు అని అనుకుంటూ కృంగిపోతున్నావా? బంగారానికే కదా అగ్ని పరీక్షలు. ఆయనకి బంగారమైన నీకు కాకపోతే ఇంకెవరికి ఈ పరీక్షలు, శ్రమలు? నీవు శోధింపబడిన తరువాత ఆయన ఎదుట సువర్ణము వలె నీవు కనపడాలి. అందుకే ఇన్ని శ్రమలు. నీ విజయాన్ని చూసి ఆయన హృదయం ఉప్పొంగిపోవాలి. నీవు ఆయన నామాన్ని మహిమపరచాలి. ప్రియ సహోదరుడా, సహోదరి, ఎదుర్కో ప్రతి శ్రమని, ఆయన నీతోనే ఉన్నాడు. ధైర్యముగా ఉండు. ఏది ఉన్నా లేకున్నా నీతో నిత్యము ఉండు దేవునిని నీవు నమ్ముకో. ఆయనను బట్టి ఆనందించుము. ఆయనలో బలముందు. ఆయన ఎంతైనా నమ్మదగినవాడు. నీ జీవితాన్ని యేసయ్యకు అప్పగించుము. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.